తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వరంగల్ జిల్లా ఫైర్ అధికారి మామిడి భగవాన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి ఇరవైఅవ తేదీ వరకు అగ్నిమాపక ముగింపు వారోత్సవాలకు ముఖ్య అతిథిగా వరంగల్ సెంట్రల్ జోన్ డీసీపీ అబ్దుల్ భారీ వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ ఫైర్ సిబ్బంది పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలు అవగాహన కోసం వారం రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే వన్ నాట్ వన్ కు సమాచారం అందించాలని ఫైర్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యమైన ఇటీవల జరిగిన పోచం మైదాన్ జకోటియం కాంప్లెక్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో వెంటనే స్పందించిన మట్వాడ పోలీస్ ఇన్స్పెక్టర్ గోపిని ఫైర్ సిబ్బంది గిరిబాబుని ఈ సందర్భంగా సెంట్రల్ జోన్ డీసీపీ అబ్దుల్ అభినందించారు ఆ 55 మంది బట్టి చేయడం జరిగింది సార్ అకిమాపకు అందరూ బిటెక్ ఎం టెక్ చేసారు ప్రైమరీ మాది హోమ్ గాని ఇంజనీర్ అండి ఇంకా అలాగే ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ చెప్తున్నాను 66% ఒకసారి తడిపోయారు జేపరేడ్ గారు కూడా కొన్నేసారి ప్రసంగించవలసిని కోచు ముఖ్యంగా విచించిన ఈ వారి సార్ ప్రశ్నలు జెసితి సుందరిగం గారి మనము ఏప్రిల్ పద్నాలుగు నుండి ఏప్రిల్ ఇరవై వరకు అగ్ని ప్రమాదాలపై అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు జరిగినప్పుడు జనాదాలు జరిగినప్పుడు ప్రజలందరూ సిబ్బంది ఇక్కడ వచ్చి చాలా సంతోషంగా ఉంది ఇది నేను ఫస్ట్ టైం ఫైర్ ఆఫీస్లో ఒక ఫంక్షన్ అటెండ్ చేయడం ట్వంటీ ఫోర్ ఇయర్ సర్వీస్లో సో నేను వస్తూ వస్తూ అనుకుంటే వస్తున్నాను మనం సిస్టర్ ఆర్గనైజేషన్ అంటే అన్నదమ్ముల ఆర్గనైజేషన్ మరి ఎవరెవరు అలా పోలీస్ ఫైర్ ఫారెస్ట్ ఎక్సైజ్ ఇప్పుడు డాక్టర్ సాహు కూడా కలిసి వెళ్ళాం ఎట్లా అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ ప్రాణాలు చేతులు పెట్టుకొని నౌకరీ చేయడంలో మా అండ్ నా బ్యాచ్లో ఐ లాస్ట్ నేర్ ఆఫీసర్స్ ఇట్ నెక్స్ట్ సైడ్ మూమెంట్లో నా బ్యాచ్ వాళ్ళు పది మంది ఆఫీసర్స్ చచ్చిపోయినారు నెక్స్ట్ రైట్ ఆపరేషన్ అలాగే ఫైర్ యాక్సిడెంట్స్లో మంది చచ్చిపోయినారు నిన్ననే మా దగ్గర హోంగార్డ్ ఇంజూర్ అయ్యుడు నిన్న ఫైర్ యాక్సిడెంట్ అలాగే ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ చెప్తున్నాను సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఒకేసారి చనిపోయాయి అలాగే ఫారెన్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రాణాలు లెక్క చేయకుండా పబ్లిక్ సర్వీస్ చేస్తారు సో ఈ అందరూ మనం సిస్టర్ ఆర్గనైజేషన్స్ యూనిఫామ్ సర్వీసెస్ సో అందరినీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎప్పుడో కాల్ వస్తుంది తెలియదు ఏ టైంకు కాల్ వస్తుంది తెలియదు मन एमर्जनी सर्वस सो ई अप्रिशियेट नेन्स सर्वसनी ब्रिशियेट